హాయ్ అండి, welcome back to our channel Hashmitha vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నా ప్రీవియస్ వీడియోలో అయితే హైదరాబాద్ వెస్ట్ మారేడ్పల్లిలో ఉన్న సంతోషిమాత టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి అని నేను ఈ వీడియో మీకు అప్లోడ్ చేశానండి. సో అందులో ఉన్న పంతులు గారు ఏంటంటే ప్రతి ఒక్క సమస్యకి, అంటే మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పరిహారం పరిష్కారం చాలా బాగా చెప్తారనమాట. సో నేనేంటి అని అంటే అక్కడికి మేమున్న ఏరియాకి అక్కడికి చాలా లాంగ్ కాబట్టి ప్రతిసారి వెళ్ళలేను కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి కూడా కొన్ని విషయాలు తెలిసినట్టుగా ఉంటుంది, ఇంట్లో ఉండే పరిహారాలు పరిష్కారాలు చేసుకుంటారు అనేసి నేను పంతులు గారిని ఫోన్లో కొన్ని క్వశ్చన్స్ అడిగి నేనైతే వీడియోస్ నాకు పంపించమని నేను వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొని నా ఛానల్లో నేను అప్లోడ్ చేసుకుంటున్నానేమో అనేసి కొంతమంది అనుకుంటారేమో అనేసి నేను ఈ వీడియో అయితే నేను ఇలా చెప్పడం జరుగుతుంది. సో మీ అందరికీ కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్లో అడగండి, పంతులు గారు అయితే ఖచ్చితంగా దానికి పరిష్కారం అయితే చెప్తారనమాట. ఇంతే కాదండి, మన ప్రతి ఒక్క వీడియో కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఇలాంటి కంటెంట్ తీసుకొని అయితే నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. అంతేకాదండి, మీకు ఇలాంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను కామెంట్లో అడగండి. ఈ వీడియోనైతే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, అది క్లిక్ చేస్తే ఎలాంటి నోటిఫికేషన్ వచ్చినా కూడా నేను పెట్టినా కూడా మీ దాకా వచ్చేస్తుంది అనమాట. So please do like, share, comment and subscribe to my channel.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనంజయ శర్మ. ఎల్లుండి నాగపంచమి, అందులోనూ కూడా శ్రావణ శుక్రవారం చాలా విశేషమైన రోజు. ఆ రోజు ఎవరికైతే నాగదోషాలు ఉన్నాయో, కాలసర్ప దోషాలు ఉన్నాయో, కుజదోషాలు ఉన్నాయో అలాంటి దోష పరిహారం కోసం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల ఆ జాతక దోషాలు తొలగి సంతానంలో ఇబ్బంది కానీ, వివాహంలో ఇబ్బంది కానీ అలాంటి జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఈ జాతకంలో ఈ కుజుడు షష్టాష్టకం అంటే ఆరింట్లో కానీ ఎనిమిదింట్లో ఉండడం వల్ల కానీ అలాంటి దోషాలు ఉన్నవారైనా సరే ఈ యొక్క శ్రావణ శుక్రవారం నాగపంచమి రోజున ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క విశేష పూజలు ఎవరైతే నిర్వహించుకుంటారో వారందరికీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా అవలీలగా సులువుగా జాతక దోషం అనేది పరిహారం అయ్యి అతి శీఘ్రంగా కార్యసిద్ధి అనేది జరుగుతుంది. అని ఈ యొక్క శ్రావణ శుక్రవారం, అందులోనూ నాగపంచమి యొక్క విశేషం అండి. కాబట్టి స్వామివారి యొక్క పూజ చేసుకొని కార్యసిద్ధి పొందగలరు. జై శ్రీరామ్.